జనసేనాని పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ప్రతి కాపు కుటుంబం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రకాశం జిల్లా కాపు సంఘం అధ్యక్షుడు కొక్కిరాల సంజీవ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. tdp కూటమి అభ్యర్థులు ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా దామచర్ల జనార్దన్కు సైకిల్ గుర్తుపై ఓటు వేసి కుటుంబ సభ్యులతో కూడా ఓట్లు వేయించి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఒంగోలు కార్పొరేషన్ పరిధిలోని త్రోవగుంట గ్రామంలో కాపు సంఘం ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. మేనిఫెస్టో కరపత్రాలను అందజేశారు. కార్యక్రమంలో కాపు సంఘం నాయకులు ఉంగరాల మురళి, చిల్లర హనుమంతరావు, లింగిశెట్టి సుబ్బారావు, చెన్నంశెట్టి శివ, ఉమ్మడిశెట్టి శ్రీనివాసరావు, ముత్యాల నాగేశ్వరరావు, పోకల రాంబాబు, గోదాసు శరభయ్య, మల్లెల చెన్నకేశవులు, మన్నెం చక్రవర్తి, పోగుల మురళీధర్, శనగల కిషోర్, బాలాజీ, తోటకూర చిన్న వెంకట్రావు, పూల సీను, ఏఎంసీ మాజీ chairman Marella Vivekananda, Telugu Desam party senior నాయకులు చెన్నుపాటి ప్రసాద్, దివి రమేష్, మండవ రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు, janasena పార్టీ పిలుపు మేరకు దామ తెలుగుదేశం పార్టీ నిలబడ్డ దామచర్ల జనార్దనం, మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇద్దరికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపియాలి. కాపులందరూ ప్రత్యేకంగా ఓట్లు వేయాలి. ఇంకెవరన్నా ఉన్నా తెలిసిన వాళ్ళ చేత కూడా వేయించండి. కాపు సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలుపుతూ దామచర్ల జనార్దనం, మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ప్రతి డోర్ టు డోర్ తిరిగి మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజే మొదలు ప్రతి గ్రామానికి తిరుగుదామని ఒక ఆలోచనతోటి ఉన్నాం. ఈరోజు మొదలుపెట్టాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కాపు కుటుంబం ఎట్టి పరిస్థితుల్లో పక్క ఒక్క ఓటు కూడా పక్కకు పోకుండా పక్కవారి ఓటు మనం తెచ్చుకొని తెలుగుదేశం పార్టీకి నిలబడ్డ దామచర్ల జనార్దన్, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని కాపులందరినీ ప్రత్యేకంగా మనవి చేస్తున్నాం.